Hello everyone, welcome to 64 Arts Guntur రెసిపీస్కి స్వాగతం అండి. ఏమండి, గుంటూరు రెసిపీస్ అంటే మంచి ఘాటు ఉంటుంది అనుకుంటారు, కానీ కాదు, ఘాటుతో పాటు అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. ఈ గుంటూరు రెసిపీస్లో భాగంగా chicken curry, spicy chicken curry plus egg fry plus అలాగే ఏంటంటే కనుక white rice plus red rice అండి. నేను వైట్ రైసు రెడ్ రైస్ నేను ఎందుకు చేస్తున్నానంటేనండి, ఈ చికెన్ కర్రీ రెడ్ రైస్ తోటి తింటే కూడా అద్భుతంగా ఉంటుందండి. అందుకనే ఏంటంటే అది కొద్దిగా ఇది కొద్దిగా చేసినాం అనుకోండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తినచ్చు. అట్లాగే ఎగ్ ఫ్రై కూడా నేను చేశానండి. ఈ కాంబినేషన్ అద్భుతంగా ఉంటుందండి. అట్లాగే ఏంటంటే నేను వేసేటప్పుడు నేను A to Z చెప్తానండి, దానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా నేను అందుకే ఏంటంటే మీరు చూస్తుంటారు కాబట్టి ఒక ఐడియా ఉంటుంది కాబట్టి జస్ట్ నేను చూపిస్తున్నానండి. నేను వేసేటప్పుడు పర్ఫెక్ట్గా చెప్తాను. ఏమంటే అస్సలు రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం వాళ్ళు కూడా సరే చక్కగా హ్యాపీగా చేసేయచ్చు. మీ అత్తగారినో అమ్మగారినో ఎవరిని అడగక్కర్లేదు, హ్యాపీగా చేసేయచ్చు. ఫస్ట్ ఏంటంటే పొయ్యి మీద ప్యాన్ పెట్టేసేయండి, దాంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేయండి. చక్కగా ఆయిల్ బాగా ఫ్రై అవ్వాలి కదా, అంటే వేడవ్వాలి కదా. ఏమండి, నేను ఒకటే చెప్తున్నానండి, మీకు అస్సలు రాకపోయినా అద్భుతంగా చేసేయచ్చు. మీరు కొత్తగా పెళ్ళయిందనుకోండి, చక్కగా ఎవరిని అడగక్కర్లేదు, హ్యాపీగా చేసేయచ్చు. ఏమండి, ఉల్లిపాయలు ఏంటంటే 2 పెద్ద ఉల్లిపాయలు అలాగ సన్నగా తరిగేసేసి దాంట్లో వేసేసానండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు అలా వేసేయటం అనమాట. ఎందుకంటే నేను వీడియో ఏంటంటేనండి, ఎప్పుడు కూడా వంటది పర్ఫెక్ట్గా A to Z చూడండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది టేస్ట్. చూడండి, వాటర్ ఎంత పోయాలి గ్రేవీ కోసం కొంతమంది వాటర్ ఎక్కువ పోసేస్తారు, ఎప్పుడు కూడా అలా చేయకూడదండి. పాళ్ళు కొలత అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏంటంటే నేను ప్రతిదీ కూడా నేను వివరంగా ఎందుకు చెప్తాను అంటే, కొత్తగా పెళ్ళిన వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళకి ఏంటంటే పాపం వాళ్ళకి ప్రతిసారి అడగలేరు. అట్లాగే హాఫ్ కేజీ చికెను బాగా వాష్ చేసుకున్నాను, 2-3 సార్లు వాష్ చేసుకున్న చికెన్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. చికెన్లో ఎప్పుడైనా సరే లైట్గా కొద్దిగా ఉప్పు వేసేసి బాగా కడిగేశారనుకోండి, ఇంకా the best అనమాట. ముఖ్యంగా ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, అట్లాగే ఏంటంటే కనుక మంచి టేస్ట్తో తినాలనుకునే వాళ్ళకే నేను ప్రతిదీ వివరంగా చెప్తానండి. అట్లాగే ఏంటంటే 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసేయండి. ఏమండి, నేను కొత్త పెళ్ళైన వాళ్ళకి కానీ కొత్తగా ఉన్న వాళ్ళకి కానీ చెప్తానండి నేను. చూడండి, అందులోనే కొద్దిగా పసుపు, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి, అంతే, ఎక్కువ వద్దు. చక్కగా కలిపేసేయండి. చక్కగా మీ వారికి ఇలా డిన్నర్ కానీ లంచ్ కానీ చేసి ఎదురుగా పెడితే ఎలా ఉంటుందో చెప్పండి. ఏమండి, నేను ఒక విషయం చెప్తానండి, ఆడవాళ్ళందరూ మాత్రం కొద్దిగా నా గురించి మీరు ఏమనుకోదంటే, ఏమండి, భర్తని సాధించటం భార్య యొక్క ఫండమెంటల్ రైట్ అనుకుంటారు. It's very wrong అండి అది. చూడండి, అందులో ధనియాలండి, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు. ఇది ఎందుకు ఏంటంటే కనుక చికెన్లోకి మసాలా చేస్తున్నాం అనమాట. చూడండి, తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇలాచీ ప్లస్ లవంగాలు ప్లస్ చెక్క. చూడండి, అన్ని రెండు రెండు అనమాట. కొద్దిగా మసాలా కూడా పర్ఫెక్ట్గా ఇలా చేశారనుకో టేస్ట్ వస్తుంది. బయట కొనేసారనుకో టేస్ట్ రాదు. ఒక అల్లం ముక్క చక్కగా చెక్కు తీసేసి కడిగేసి దాంట్లో వేసేయండి. దాంట్లో వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు ఏంటంటే కనుక నేను ఏంటంటే పైన తీయట్లా, ఆ పొట్టుతోనే వేసేస్తున్నా.
అట్లాగే కొబ్బరి చూసారు కదా, చక్కగా మిక్సీ వేసేద్దాం. మీరేంటంటే టమాటా నేను చూపిస్తానండి, మీకు చూపించడం కోసం నేను టమాటా చూపించాను. టమాటా దాంట్లో వేసి మిక్సీ వేయొద్దు. ఒకసారి మిక్సీ రౌండ్ అయిన తర్వాత నెక్స్ట్ వేయాలన్నమాట. జస్ట్ మీకోసం చెప్పాను, చెప్పేలోపు మా వాడు వీడియో తీసేసాడు. చూడండి, అలా మిక్సీ వేసేసుకుందాం. ఒకసారి వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇందాక ఏం చెప్తున్నాను, భర్తని సాధించటం ఫండమెంటల్ రైట్ అని చాలామంది ఆడవాళ్ళు అనుకుంటారండి, కానీ చాలా రాంగ్ అండి. సెన్సిటివ్ అయితే బారికి వెళ్తాడు, ఇంకొకడైతే కనుక ఇంకొకటి వెళ్తాడు. ఎప్పుడూ 10 రోజులకి 20 రోజులకి ఒకసారి ఏదో సరదాగా, ఎట్టి పరిస్థితుల్లో మీరు అలా అనుకోవద్దండి. గుర్తుపెట్టుకుంటే అది చాలా చాలా ఇబ్బందికి గురవుతారండి మీరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటును కూడా సాధించడానికి ప్రయత్నించొద్దండి. మాకు చాలామంది నాకు తెలిసిన వాళ్ళల్లో ఒక 40% లేడీస్ భర్తని సాధించడం ఫండమెంటల్ రైటు అనుకుంటారు. మేము ఇంకెవరిని సాధిస్తామండి అంటారు. కరెక్ట్ కాదు కదా అది, చెప్పండి. మీరే నష్టపోతారు. ఎవరు చెప్పినా నమ్మొద్దు. సో చూశారు కదా, అలాగా అయిపోయిన తర్వాత చూడండి, మనం ఇంతవరకు దీంట్లో వాటర్ యాడ్ చేయాలి. ఆ వాటర్తోనే చక్కగా ఉడకాలన్నమాట. చూడండి, చెప్పిన ఈ పత్తిలో చేసి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఎందుకంటే నేను ప్రతిదీ ఎందుకు చెప్తానంటే ఏ పొజిషన్లో మీరు ఆపాలి, ఏ పొజిషన్లో కలపాలన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా వాటర్ వచ్చిన తర్వాత మీరు చక్కగా మూత పెట్టేసేయండి. ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేయండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చక్కగా ఏం చేద్దామంటే మూత తీసేద్దామండి మనం. చూడండి అలా వచ్చేసింది. చూడండి ఎంత ఈజీగా చెప్తున్నాను నేను, అసలు చక్కగా చేసేయచ్చండి, ఎవరైనా చేసేయచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం ఇందాక మిక్సీ పట్టున్నాం కదండి మసాలా అంతా కూడా చెప్పాను కదా, మా వాళ్ళు అట్నుంచి పోయండి అంటే ఇట్నుంచి పోసారు. ఎన్నిసార్లు చెప్పినా అంతే, కొంతమంది అంతే. మనం కూడా ఏం చేస్తామంటే ఒకటికి 5 సార్లు చెప్తాం, అయినా వాళ్ళు చేసేది చేస్తానే ఉంటారు. ఏం చేస్తాం, నెమ్మదిగా చెప్పుకోవటమే. అలా అని చెప్పి గట్టి గట్టిగా అరిచేసామనుకో వాళ్ళు అరుస్తారు. ఎందుకని ఎప్పుడైనా సరే ఏంటంటే సాధ్యమైనంత వరకు మౌనం చాలా ఇంపార్టెంట్. చూడండి, కారం వచ్చి 2 టేబుల్ స్పూన్లు వేసానండి. మీకు అలా కారం బాగా తక్కువ తినాలనుకోండి 1.5 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, ఏం పర్వాలేదు. చక్కగా బాగా మిక్స్ చేసేయండి. మీరు ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా చక్కగా టేస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఆ ముక్కలన్నిటికీ అది కలుసుద్ది. మనం కూడా చేయాలిగా, మన ప్రయత్నం కూడా చేయాలి కదా ప్రతి విషయంలో. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎట్లాగో అడుగు పొడుగు ఉన్నా కూడా మనం వదలం కదా, దాంట్లో కొన్ని నీళ్లు పోసి చేసేస్తాం. ఇదేది నేను చెప్పాల, వాళ్ళు చేసేసారు. లేడీస్ అంతేనండి పాపం, వాళ్ళు మాత్రం సాధ్యమైనంత వరకు ఇంత చిన్నది కూడా వేస్ట్ పోనీయరు. అదే జెంట్స్ ఉన్నారనుకోండి 1,00,000 పోగొడతారు, 50,000 పోగొడతారు, అది పెద్ద విషయమే కాదనమాట. పాపం ఆడవాళ్ళు మాత్రం రూపాయి రూపాయి జాగ్రత్తగా బేరమాడి అన్నీ చేసి చేస్తుంటారు. మరి రెండు చెప్పాలి కదండి. చూడండి ఎలా వస్తుంది గుమగుమలాడుతూ. మళ్ళీ మూత పెట్టండి, మూత పెట్టి మళ్ళీ చేసేయండి. తర్వాత ఎగ్ ఫ్రై కూడా ఉంటుంది. రైస్ ఎలా వండాలో, ఎన్ని నీళ్ళు పోయాలో, మా ప్రతిదానికి ఒకటే ఫార్ములా కాదండి. చూడండి చక్కగా కర్రీ అద్భుతంగా రెడీ అయిపోయిందండి. ఏమండి అసలు రాత్రిపూట శుభ్రంగా పాపం ఆయన పని చేసేసి, ఏదో రాత్రిపూట చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఏదో కొద్దిగా అట్లాంటి వాళ్ళకి ఈ స్పైసీ తోటి ఫుడ్ పెడితే ఎంత ఆనందపడిపోతారో తెలుసా అండి. ఈ ప్రపంచంలో వేడి వేడిగా ఫుడ్ పెట్టాడంటే కనుక ఆ మగాడు బేసంలో 100 రకాలు ఉన్నా కానీ లేదా ఆయన ఇంటికి వెళ్ళిపోతారంటాడు తెలుసా మీకు. వేడిగా పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. చికెన్ ఇంకా ఫైనల్ అవ్వలేదండి, చూస్తారు కదా. ఇప్పుడు ఏంటంటే దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోయింది, గ్లాస్ మించి ఎక్కువ వాటర్ పోయిద్దండి. దానివల్ల ఏంటంటే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. గ్రేవీ కోసం అని చెప్పి వాటర్ ఎక్కువ పోసారనుకో ఏమవుద్ది, టేస్ట్ అంతా మారిపోయి వేరే రకంగా తయారవుతుంది. తర్వాత మూత పెట్టేసి కొద్దిగా కుక్ అవ్వాలండి. నేను ఫైనల్గా ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే రైస్ అండి, 2 రైసులు అని చెప్పా కదా, ఒకటి రెడ్ రైసు, ఇంకోటి వైట్ రైస్ అనమాట. ఏమంటే దీంట్లో నీళ్ళు ఏంటంటే ఒకే రకంగా కాదండి. ఇప్పుడు రెడ్ రైస్ ఉందనుకోండి, చక్కగా హాఫ్ కప్ రైస్ ఇస్తారనుకోండి, గోధుమ రవ్వ రెడ్ రైస్ అంటే దానికి హాఫ్ కప్పే వేయాలి. అదే కనుక వైట్ రైస్ అనుకోండి, బాగా వాష్ చేసుకున్న తర్వాత 1కి 2 వేయాలి. ఒకటే గుర్తు, దానికి 1కి 2. ఇదేంటంటే ఎంత అయితే ఎంత అనమాట ఈ గోధుమ రవ్వ ఉప్మాకి, రెడ్ రైస్కి అనమాట. రెడ్ రైస్తో మాత్రం చికెన్ కర్రీ అదిరిపోద్దండి. మంచి హెల్తీ కూడా, మంచి బలం కూడా. పిల్లలకి పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు మంచి బ్రహ్మాండంగా ఆడుకుంటారు. చక్కగా రెండు దాంట్లో పట్టేశారనుకోండి, చక్కగా పై స్విచ్ చేయడం మాత్రం మర్చిపోయారు మా వాళ్ళు. మంచి 1:30 1:40 ఆకలేసి నేను తిందాం అనుకునే టైంకి ఏమైందంటే కనుక చక్కగా స్విచ్ చేయడం ఆపేశారు. మళ్ళీ తీసి మళ్ళీ బయట పెట్టి మళ్ళీ వండి మళ్ళీ మళ్ళీ చేయాల్సి వచ్చింది. మళ్ళీ అంటే క్లైమాక్స్ చేయాలిగా నేను, దానికోసం అనమాట. చూడండి చికెన్ కర్రీ ఎట్లా వచ్చింది, పొగలు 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 ఎక్కుతూ దాన్ని చక్కగా మంచి రైస్ పెట్టుకొని, ఫ్యాన్ వేసుకొని, టీవీ ఆఫ్ చేసి ఫోన్ తిరగబెట్టేసేసి, అంటే ఆ ఫోన్ ఆపేసేసి చక్కగా కూర్చొని తింటే ఉంటుందండి. అట్లాగే ఏంటంటేనండి, తినేటప్పుడు ఏ డిస్కషన్ తేకండి, చాలా పెద్ద గొడవకు దారితీస్తుంది. నేను చెప్తున్నా, తినేటప్పుడు చాలా ఇంపార్టెంట్. ఏ విషయం ఎత్తద్దు. పోనీ ఆయన ఏదైనా చికాకు పడ్డాడు అనుకోండి, అంటే సరిపోద్ది, మళ్ళీ మనకే వస్తుంది కదా టైము. ఇప్పుడు రెండు ఒకేసారి తగిలి కనుక ఏమవుద్ది, పెద్ద శబ్దం అవుద్ది. ఒకటే పడింది అనుకోండి, చిన్న శబ్దం వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అది కాదు. ఒకసారి ఏంటంటే ఈ టైంలోనే మీరు టేస్ట్ చెక్ చేసుకోండి. అట్లాగే ముక్కలు అలా ప్రెస్ చేయండి. ఆ ప్రెస్ చేస్తే ఏమవుద్దంటే మీరు కరెక్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోద్దా లేదా అన్న విషయం మీకు తెలుసుద్ది. అట్లాగేంటంటే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పు కారం మేము వేసేసాం కదా అని అనుకుంటారు, కాదు. అయిన తర్వాత కూడా ఫైనల్ అయిపోయిన తర్వాత ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేయండి. కేవలం ఉప్పు కారాలతో తేడా చేయటం వల్ల తినేటప్పుడు చాలా పెద్ద పెద్ద గొడవలు వచ్చినాయండి. So next egg fry. Egg fry కూడా గుంటూరు స్టైలు, గుంటూరు పద్ధతి అండి. గుంటూరు రెసిపీసే చేస్తానండి ఇప్పుడు దాదాపుగా చాలా వరకు. నేను ఇక్కడి నుంచి మాత్రం నేను ముందే చెప్తున్నా, కొద్దిగా స్పైసీగా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఆ టేస్ట్ కూడా మీరు చూడాలి కదా. చూసారు కదా, పొయ్యి పక్కన కాగితం తీసేయమని 100 సార్లు చెప్తా, ఆహా వినరు. చూడండి, తర్వాత దాంట్లో ఏంటంటే ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసేయండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేద్దాం. చూడండి, ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి.
దాంట్లో ఆనియన్స్ చక్కగా ఏంటంటే పెద్దగా పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి 2 సన్నగా ఆ పద్ధతిలో కట్ చేయండి. 2 పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో వేసేసి బాగా కలిపేసేయండి. చూస్తున్నారు కదా ఎలా వస్తుంది. నేను ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే పర్ఫెక్ట్గా మీకండి అది ఏ కలర్లో వచ్చేంత వరకు అలా తెలవాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. దాంట్లో ఏంటంటే కొద్దిగా సాల్ట్ అండి, 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను, కొద్దిగా చిటికెడు పసుపు, 2 కలిపి మిక్స్ చేసేద్దాం. అసలు ఈ కాంబినేషన్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఏమండి మీరు కొంతమంది అనుకోవచ్చు ఏంటండి మీరు వంట చేస్తూ ఆ విషయాలు ఈ విషయాలు చెప్తారని. ఏంటండి ఏదో ఒకటి తెలవాలి కదండి, చెప్పండి. ఎంతసేపటికి వంట చేసామా పక్కన పెట్టామా, తింటూ కబుర్లు చెప్పుకోవచ్చు అనుకున్నాం అనుకోండి. మరి ఇది కూడా అందంటది చూడండి. ఇప్పుడు ఏం చేద్దామంటే కనుక కారం 2 టేబుల్ స్పూన్ల కారం అండి, లేదంటే కనుక 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి సరిపోద్ది. నేను కారం ఎందుకు సరిగ్గా చెప్పటంటే కనుక ఒక్కో కారం విపరీతం ఉంటుంది, ఒక్కో కారం తక్కువ ఉంటుంది, అదొక్కటి చూసుకోండి ఉప్పు కారాలు మాత్రం. తర్వాత నేనైతే కనుక 3 ఎగ్సే చేశానండి, అంటే ఇద్దరికి ముగ్గురికి వస్తుందని చెప్పేసి. ఇవాళ అందరూ కూడా అంతే కదండి, మ్యాక్సిమం చక్కగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ పగలగొట్టాక మీరు ఏం చేస్తారంటే అసలు కదిలించొద్దు, ఒక 2 or 3 minutes కదిలించకూడదండి. చూడండి, ఆ తర్వాత ఒక 2 or 3 minutes అయిన తర్వాత అలా కదిలిచ్చేసేసి బాగా ఏంటంటే శుభ్రంగా అటు ఇటు కలపెట్టేయండి. భాష కూడా గుంటూరు భాషే. చూడండి ఎట్లా వస్తుంది ఆ కలర్ చూడండి, అసలు ఎలా ఉంటుందో తెలుసా చేసుకొని తింటే. అదిగోండి పర్ఫెక్ట్గా చక్కగా ఎగ్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. మరి మిగతాయి కూడా అంటే 2 వైట్ రైస్లు ఎలా ఉన్నాయో చూడాలి కదా. సో ఇప్పుడు చూడండి, చక్కగా 4 పక్క పక్కన పెట్టేసాము. చక్కగా చేసి హ్యాపీగా ఎలా వచ్చిందో చెప్పండి. నేను ఏదైనా పొరపాట్లు ఉంటే చేసినా ఇలా కాదు ఇలా కాదని కూడా ఖచ్చితంగా చెప్పండి, అప్పుడు నాకు కూడా కరెక్ట్గా అర్థమవుద్ది. అన్నీ తెలవడానికి నేనే ఇది కాదండి. ఏమంటే 64 Arts అనేది మొత్తం అంతా టీం వర్క్ అండి, గుర్తుపెట్టుకోండి. నేను మాట్లాడినా ఏం చేసినా ప్రపంచంలో అన్నీ అందరికీ ఏమీ రావు, మాది ఓన్లీ టీం వర్కు. ఓకేనా? మరో మంచి రెసిపీతోటి, గుంటూరు రెసిపీస్ తోటి కొంతకాలం గుంటూరు రెసిపీస్ చేద్దాం. ఎందుకు చేస్తానంటే అండి, పచ్చళ్ళ సీజన్ వచ్చింది కాబట్టి చక్కగా ఇదివరకుట్లాగా 50 కాయలు 100 కాయలు అలా పెట్టుకోలేం కదండి. ఇప్పుడు ఏంటంటే పచ్చళ్ళతోటి చక్కగా సింపుల్గా ఒక ముగ్గురికి ముగ్గురికి ఈజీగా ప్రతి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఫస్ట్ టైం చూసినా సరే ఆ కొద్ది పచ్చడి కూడా ఎలా చేసుకోవాలనే విషయం కోసం అంటే గుంటూరు రెసిపీస్ నేను స్టార్ట్ చేశానండి. ఓకేనా?